కలవై వెడదామనుకుంటుండగా ఈ పిల్లవాడు స్వామినాథన్ వెళ్ళి ఆ కుమారకోష్టం దగ్గర ఉన్నటువంటి కోనేటిలో స్నానం చేస్తున్నాడు. ముదిలియార్ అనబడేటటువంటి పీఠానికి సంబంధించినటువంటి వాహనాల యొక్క శ్రేణికంతటికి అధిపతి ఆయన. ఆయన గబగబా వచ్చి ఒక గుర్రపు బండిలో ముందు ఈ పిల్లవాడిని తీసుకురమ్మన్నారమ్మా, మీరు వెనక ఎద్దుల బండిలో రండి, ఈ పిల్లవాడిని తీసుకెడుతున్నానన్నారు. అప్పటికి కేవలం 13 సంవత్సరముల పిల్లవాడు. ఆయనే చెప్పుకున్నారు, ఒకప్పుడు జంబుకేశ్వరంలో జరిగినటువంటి అఖిలాండేశ్వరి అమ్మవారి తాటంక ప్రతిష్టకి సంబంధించిన ఉత్సవాన్ని ఉటంకిస్తూ తానే చెప్పుకున్న మాటలు. అమ్మ వెంట తిరిగి అమ్మ పెట్టినటువంటి సద్దన్నం తినడం అలవాటైన వాణ్ణి, 3 పూట్ల అన్నం తినడం అలవాటైన వాణ్ణి, ఆకలికి తట్టుకోలేని వాణ్ణి, శాస్త్రంతో ఏ పరిచయమూ లేనివాణ్ణి. అటువంటి పిల్లవాడు 13 ఏళ్ల పిల్లవాణ్ణి గుర్రబడ్డి ఎక్కించి తిన్నగా కలవై తీసుకెడుతున్నారు. కలవై వెడుతున్నాను, మా అన్నగారు పీఠాధిపత్యంలో ఉన్నారు, ఏదో నన్ను రమ్మన్నారేమో, చిన్న పిల్లవాడిని నేనేం సహాయపడగలను అనుకుంటున్నారు. తీసుకెడుతున్నటువంటి సమయంలో బండి తోలుతున్నటువంటి వ్యక్తి అన్నాడు, ఇక నువ్వు వెనక్కి వెళ్ళడం ఉండదు, ఇదే ఆఖరిసారి, ఎందుకో తెలుసా, నీకే పీఠాధిపత్యం ఇస్తున్నారన్నారు. మహాస్వామి వారే ఈ సంఘటన చెప్పుకున్నారు. చిన్న వయస్సు, 13 ఏళ్ళు, నాకేమీ తెలియదు. మా ఇంట్లో పీఠంతో ఉన్నటువంటి పరిచయాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు కంచికామకోటి పీఠం అంటే ఎంత వైభవం కలిగినటువంటి పీఠమో, ఎంతమంది మహాత్ములు ఆ పీఠాన్ని అధివసించారో, ఎంత గొప్పగా చంద్రమౌళీశ్వరారాధన జరగవలసినటువంటి పీఠమో నాకు తెలుసు. అంత గొప్ప పీఠానికి నేను పీఠాధిపతినేమిటి అన్న భావన నా ఎందు కలగగానే నా వెన్నుపామంతా జలధరింత వచ్చి రోమాంచితమై భయోద్వేగాలతో కూడుకున్నవాడనై గుర్రపు బండిలో బోర్లా పడుకొని రామనామం చెప్పుకుంటూ ఉండిపోయాను. అప్పటికి నాకు రామనామం వినా ఇంకొకటి తోచలేదు, ఆ రామనామమే చెప్పుకుంటూ పడుకుండిపోయాను బండిలో అన్నారు. ఆ గుర్రపు బండిలో రామనామం చెప్తున్నటువంటి వ్యక్తిని కలవైలో దింపారు. కలవైలో దింపితే ఆయన లోపలికి వెడుతుంటే ఆయనే చెప్పుకున్నటువంటి మాటలు నాకు విశేషమైన ఉద్వేగం కలిగింది. ఆ పైన 66వ పీఠాధిపతులు వెళ్ళిపోయారు, 67వ పీఠాధిపతి అన్నగారు వెళ్ళిపోయారు. నాకు కూర్చోపెట్టి ఇది పీఠ సంప్రదాయం, నువ్వు ఇలా పూజ చెయ్యాలి, ఇక్కడ ఇలా ఉండాలి, ఇలా దండం పట్టుకోవాలి, దండం ఇంత పొడుగుండాలని చెప్పేటటువంటి వాళ్ళు కూడా లేరు. కాషాయ వస్త్రం ఏకవస్త్రాన్ని ఇలా కట్టుకోవాలి అని నాకు చెప్పిన వాళ్ళు లేరు. నా పైన నన్ను గురువుగారు కూర్చోపెట్టుకుని పీఠ సంప్రదాయం చెప్పడానికి పైన గురువు లేరు. వయస్సా 13 ఏళ్ళు. పీఠం యొక్క వ్యవహారాలు చక్కపెట్టడానికి, అన్ని కోట్ల ఆస్తులు నిర్వహించడానికి నాకు అధికారం లేదు. నేనా మైనర్ని, నాకా శాస్త్రం తెలియదు, వేదం చదువుకోలేదు. అంతమంది పండితులు వాళ్ళందరూ నన్ను చూసి వీడా కామకోటి పీఠాధిపతి అని అంతకుముందు పీఠాధిపతులు ఆచమనం చేసినటువంటి హరివేణం పక్కన పెడితే ఈ పిల్లవాడికి ఇంత పెద్ద హరివేణం ఎందుకని ఆయన కళ్ళ ఎదురుగుండానే అక్కడ ఉన్న పండితులు తీసేసి సంచిలో వేసి పట్టుకుపోయేవారు. ఎవ్వరూ లెక్క పెట్టేవారు కాదు. అటువంటి స్థితిలో నన్ను తీసుకెళ్లారు. నా ప్రమేయం లేదు. నేను పుట్టుకతో భక్తితో బాగా జీవితాన్ని అనుష్ఠానం చేసి వైరాగ్యాన్ని పొందినవాడను కాను. సన్యాసం ఈశ్వరుడు నా మీద రుద్దాడు.